ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే అన్యజనులకు మెస్సయా ద్వారా కలిగే రక్షణ. అన్యజనులకు విమోచకుడైన మెస్సయ అనగా యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి రక్షణ. గత దినం వరకు ఐదు వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఆరు ఏడు వచనాలు చదువుతాను. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. ఈ ఆరు ఏడు వచనాల్లో ప్రజలందరూ కూడా పశ్చాత్తాపంతో మారు మనసు పొంది ఆయన యందు విశ్వాసం ఉంచాలి అనేది దేవుని ఆజ్ఞ. ఈ నాలుగు విషయాలు ఇక్కడ ప్రభు చెబుతున్నారు. ఒకటి వెదకాలి, రెండవది వేడుకోవాలి, మూడవది విడవాలి, నాలుగవది దేవుని వైపు తిరగాలి. ఈ నాలుగు సంగతులు దేవుడు వారికి తెలియపరుస్తున్నాడు. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడు. ప్రభువు మనకి అవకాశాన్ని ఇచ్చాడు. ఇది ఆయన దొరికే కాలం, అంటే ఆయన వెదకే కాలం అన్నమాట. మనం ఎప్పుడు మరణిస్తామో మనకు తెలియదు. మన మరణాన్ని దేవుడు దాచిపెట్టాడు. ఒకవేళ మరణాన్ని గురించి మనం తెలుసుకోవాలనుకుని తెలుసుకుంటే ముందే చనిపోతాం. కాబట్టి మానవుల యొక్క మరణాన్ని దేవుడు దాచి ఉంచాడు. అయితే మన మరణం ఎప్పుడు మనకు తెలుసా? తెలియదు. మరి ఏ టైంలో అయినా కావచ్చు. అందుకే భక్తుడు మనము నిన్నటి వారము అన్నాడు. ఈరోజు మనది కాదు, మనం నిన్నటి వారం.
మనం నిన్నటి వారం. ఇంకా ఈరోజు మనది కాదు. ఎందుకని? ఇంకా ఈరోజు ముగియాలంటే ఇంకా పద్దెనిమిది పంతొమ్మిది గంటలు ఉంది ఈరోజు ముగియాలంటే. ఏమో ఉంటామా తెలియదు. నిన్నటి వారం అని ఎందుకన్నాడు? నిన్న జరిగింది, నిన్న మనం ఉన్నాం కాబట్టి. మరి ఎప్పుడు మనం మరణిస్తామో మనకు తెలియదు. మరణం తథ్యం, అందులో డౌట్ ఏం లేదు, ఖచ్చితంగా మరణిస్తాం. అయితే మరణించక ముందే మనం ప్రభువుని వెదకాలి, ప్రభువుని వేడుకోవాలి, విడనాడవలసిన విడనాడాలి, దేవుని వైపు తిరగాలి. దీన్నే మారు మనసు అంటారండి. దీన్నే ఏమంటారంటే మారు మనసు, మారు మనసు. కాబట్టి మనం ఎప్పుడు చనిపోతాం మనకు తెలియదు. పాత నిబంధన భక్తులు మొదట్లో పితరులు అనమాట, ఆది పితరులు వెయ్యి సంవత్సరాల కాలం బ్రతికారు. నోవహు జలప్రళయం నాటికి దేవుడు నూట ఇరవై సంవత్సరాల ఆయుష్ తగ్గించాడు. ఆ తర్వాత మోషే కాలం నాటికి డెబ్బై, ఒకవేళ అధిక బలం ఉంటే ఎనభై. మరి ఇప్పుడు రేపేమి జరుగునో మీకు తెలియదు, రేపేమి సంభవించునో మీకు తెలియదు. ఎంతలోనే కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటివాడు. కాబట్టి దొరుకు కాలం ఏది అంటే ఇప్పుడు మనం బ్రతికున్న కాలమే. మనం బ్రతికున్న కాలంలో మనం ప్రభువును వెదకాలి, ప్రభువును వెదకాలి. యూదుల దగ్గరికి మెస్సయ్య వచ్చారు. కానీ యూదులు తమ పాపములలోనే ఉండి ఆయన వెతుకుతున్నారు, పాపములలోనే ఉండి. దొరుకు కాలం అంటే కృపాకాలం, బ్రతికి ఉన్న కాలం, మనం బ్రతికి ఉన్న కాలం వెదకాలి, వేడుకోవాలి, వేడుకోవాలి, విడవాలి, దేవుని వైపు తిరగాలి. దీన్నే మారు మనసు అంటారు. దేవుని వాక్యం నీకు బోధిస్తూ ఉన్నప్పుడు నీవు మారు మనసు పొందాలి. వాక్యం విని మారు మనసు పొంది క్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షించబడాలి. మారు మనసు అంటే ఏంటి?
నిజ దేవుణ్ణి గుర్తించడం. ఆయనే సృష్టికర్త, ఆయనే నిజమైన దేవుడు. ఈ సమస్తాన్ని కలగజేసిన వాడు బైబిల్ దేవుడు. ఈ భూమిని, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రాన్ని, సమస్త జీవరాశుల్ని, పక్షుల్ని, జంతువుల్ని, పురుగుల్ని, జలచరాల్ని, జంతువుల్ని, పశువుల్ని, మృగాల్ని, మానవునికి కావలసిన వాటన్నిటిని అనుగ్రహించిన వాడు ఆయన సృష్టికర్త. అంతేకాదు, తప్పిపోయిన పతనమైన మానవుని రక్షించగలిగిన శక్తిమంతుడు ఆయనే నిజమైన దేవుడు. ఆయన్నే నేను ఆరాధిస్తాను, ఆయన్నే నేను పూజిస్తాను. అది మారు మనసు. నిజ దేవుణ్ణి తెలుసుకుని దేవుని వైపు తిరగడం, దేవుని శరణు వేడడం. ఇంకా మారు మనసులో మరొక విషయం ఏంటంటే, ఆదామును బట్టి నేను పాపిని. ఆదాము అవ్వల అవిధేయత మానవులందరికీ పాపముగా సంక్రమించింది. ఆదామును బట్టి నేను పాపిని. నేను పాపిని కాబట్టి, పాప స్వభావం నాలో ఉంది కాబట్టి నేను పాపమే చేస్తాను. పాపం వల్ల న్యాయంగా దేవుడు విధించిన శిక్ష ఏంటంటే మరణం, రెండవ మరణం, పాతాళము, అగ్ని గంధకాలతో మండుకుంటాం. అది మరి పాపానికి న్యాయమైన శిక్ష అన్నమాట. దేవుడు ముందే చెప్పాడు ఆదాముతో, నేను వద్దన్న పని నువ్వు చేస్తే, నేను వద్దనుకుంటే, నన్ను నీవు నాకు అవసరం లేదు, నా అంతటి నేను బ్రతకగలను అని నన్ను ధిక్కరిస్తే నీకు మరణం అన్నాడు. కాబట్టి మానవుని యొక్క పాపానికి న్యాయమైన శిక్ష ఏంటంటే మరణం. మరణం అంటే ఆత్మీయ మరణం, భౌతిక మరణం, అలాగే రెండవ మరణం. అలాంటి శిక్షకు మనం పాత్రలు. మరి మనం ఏం చేయాలి? మనంతట మనం మన పాపాన్ని పరిహరించుకోలేం. మనంతట మనం పరలోకానికి చేరలేం. మనంతట మనం మనకు రాబోయే శిక్ష నుంచి తప్పించుకోలేం. మరి మనం ఏం చేయాలి? అదే చెప్తున్నాడు ఇక్కడ. వెదకాలయన్ని, వేడుకోవాలి. ఈ వ్యర్థమైనటువంటి లోక సంబంధమైన విగ్రహాలను, దేవతలను విడవాలి, దేవుని వైపు తిరగాలి. అదే మారు మనసు అంటే. ఎవరైతే వాక్యాన్ని విని మారు మనసు పొంది ఆయన వైపు తిరుగుతారో, ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళు రక్షణ పొందుతారు.
ధనవంతుడు పాతాళంలో పడ్డాడు. ఎందుకు పడ్డాడు అక్కడ? వాక్యాన్ని విని మారు మనసు పొంది దేవుని అందు విశ్వాసం ఉంచలేదు, విమోచకుని నమ్మలేదు. అందువల్ల పాతాళంలో యాతన పడతా ఉన్నాడు, పాతాళంలో. కాబట్టి పశ్చాత్తాపంతో నిజమైనటువంటి మార్పుతో మనము దేవుని దగ్గరికి రావాలి. మారు మనసు అంటే అర్థమైందా మీకు? ఆయనే నిజమైన దేవుడని ఆయన్ని నమ్మడం, ఆయన్ని ఆశ్రయించడం. మనం జన్మతః పాపులమని, పాపులం కాబట్టి పాపం చేస్తున్నామని, ఆదాము అవ్వల అవిధేయతను బట్టి మనం అందరం పాపులమయ్యామని, పాపం వల్ల న్యాయంగా దేవుడు విధించే శిక్షకు పాత్రులమని గుర్తించాలి. మరి మనంతట మనం రక్షించుకోలేమని, మనంతట మనం పరలోకానికి చేరలేమని, మనంతట మనం నిత్య శిక్షను తప్పించుకోలేమని, దేవుడు మాత్రమే మనల్ని అంగీకరించగలడని, ఆయన మాత్రమే ఆయన చేసిన ఆయన చేసిన శిలువ కార్యము ద్వారా, చరిత్రలో జరిగించినటువంటి కార్యము ద్వారా మనకు రక్షణ, విడుదల, విమోచన కలగజేయగలడని, అదే ఆయన కృపని, ఆ కృపను మనం ఆశ్రయించాలని, ఆయన వెదకాలని, ఆయన వేడుకోవాలని, ఆయన వైపు తిరగాలని మనం గుర్తించడమే మారు మనసు. అలాగే ప్రభును ఆశ్రయిస్తే మనం రక్షణ పొందుతాం. అదే ప్రభు కోరుతున్నాడు. ప్రజలందరూ కూడా, లోకంలో ఉండే జనులందరూ కూడా పశ్చాత్తాపంతో ఆయన యొద్దకు రావాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇంకా మన భాగంలో చూస్తే ఎనిమిది తొమ్మిది వచనాల్లో, ఎనిమిది తొమ్మిది, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కాదు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అంటాడు. అనంతమైన దేవుని కృప అన్నమాట. దేవుని తలంపులు ఎంతో ఉన్నతమైనవి. దేవుని తలంపులు ఎంతో ఉన్నతమైనవి. చూడండి, ఆయన తలంపులు మానవుని తలంపులు వంటివి కాదు. మానవుని ప్రేమించుటలో, మానవుని క్షమించుటలో, మానవుని చేర్చుకునుటలో మన తలంపులు వంటివి కాదు దేవుని తలంపులు.
మన తలంపులు వంటివి కాదు. మానవుని ప్రేమించుటలో, మానవుని క్షమించుటలో, మానవుని చేర్చుకొనుటలో చూడండి మన తలంపులు వేరుగా ఉంటాయి. అందుకే చూడండి, మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు అనే విషయం మనకు తెలియట్లేదు. నేటి విశ్వాసులకు కూడా తెలియట్లేదు దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడని. దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని చెబుతాం. ఆ లోకంలో నువ్వున్నావు, నేను ఉన్నాను, మనందరం ఉన్నాం. మనల్ని అందరినీ ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆ విషయం అర్థమవుతుందా మానవుడికి? ఆ విషయం అర్థం కాక లోకమేదో మనల్ని ప్రేమించినట్టు, శరీరం ఏదో మనల్ని ప్రేమించినట్టు, అపవాది ఏదో మనల్ని ప్రేమించినట్టు, మనల్ని ప్రేమించి మన కోసం వాళ్ళు ఏదో త్యాగాలు చేసినట్టు ఎంతసేపు సైతానుతో, లోకంతో, శరీరాశలతో మనం కాలం గడిపేస్తాం. కారణం, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడనే తలంపు లేదు మనకి. ఆయన ఏదో మనకు పెద్ద రుణపడిపోయాడు అన్నట్టు, ఆయన నాకు అది చేయాలి, ఇది చేయాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి అని ఎంతసేపు లోక సంబంధమైన వాటి కోసమే వెంపర్లాడుతున్నాం. రుణపడిపోయాడు ఆయన నీకు నాకు రుణపడిపోయాడు అన్నట్టు ఎందుకు చేయడు, ఇది చేసి తీరాలి అన్నట్టు ఎంతసేపు లోక లౌకికమైన వాటి మీదే మనస్సు. దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో విశ్వాసికి కూడా అర్థం కావట్లేదు. విశ్వాసికి అర్థమైతే దేవుడు ప్రేమిస్తున్నాడని దేవుని ప్రేమించకుండా ఉండలేడు. ఆ విషయం అర్థం అవట్లేదు. మానవుని యొక్క తలంపులు వంటివి కాదు దేవుని తలంపులు. దేవుని తలంపులు ఎంతో ఉన్నతమైనవి, ఎంతో ఉన్నతమైన ఉన్నతమైన తలంపులు. ఆయన ప్రేమ ఉన్నతమైనది. ఆయన మానవుల్ని ప్రేమించుటలో, క్షమించుటలో కూడా ఆయన ప్రేమ ఎంతో ఉన్నతమైనది. క్షమించుటలో, చేర్చుకొనుటలో మన తలంపులు ఏంటి? ఏంటి మన తలం? ఏం తలస్తాం? నా బోటుడు పరలోకానికి వెళ్తాడా? పాపాన్ని జుర్రుకునే అలవాటు కలిగినటువంటి నా బోటుడు పరలోకానికి వెళ్తాడా? నేను రేపు పరలోకంలో ఉంటానా? ఇది మన తలంపు. కానీ దేవుని తలంపులు ఎంతో ఉన్నతమైనవి. అవును, నేను ఆయన విశ్వసించాను, నేను పాపినని గుర్తించాను, సిలువలో ఆయన నా కోసం చేసిన త్యాగాన్ని నా కొరకే ఆయన నమ్మాను.
ఆ విశ్వాసం ద్వారా నేను నీతిమంతుడిగా తీర్చబడ్డాను. ఆ విశ్వాసం ద్వారా నేను రక్షణ పొందాను. రేపు నేను చనిపోయినా తిరిగి లేస్తాను. అపవాది అంటాడు మన దగ్గరకు వచ్చి, ఏంటి నువ్వు పరలోకానికి వెళ్తావా అంటాడు సైతాను. ఆడితో చెప్పాలి. ఏమని చెప్పాలి? అరే సైతాను, అది నా వల్ల కాదురా, కానీ నా దేవుని వల్ల సాధ్యం. నా దేవుడు నన్ను పరలోకానికి చేరుస్తాడు, నిత్య నరకాన్ని నుంచి నన్ను తప్పిస్తాడు, నాకు రక్షణ ఇస్తాడు, నేను రక్షణ పొందానని వాడితో చెప్పాలి. నా వల్ల కాదు, కానీ అది ఆయన వల్ల అవుతుందని చెప్పాలి నువ్వు. అదే నమ్మిక, విశ్వాసం అంటే. విశ్వాసం ఉంటేనే ఆయనకి ఇష్టం. ఇలాంటి విశ్వాసం కలిగి ఉంటేనే ఆయన ఎంతో మురిసిపోతాడు, ఆయన ఎంతో మురిసిపోతాడు అదనమాట. కాబట్టి ఆయన తలంపులు మన తలంపులు వంటివి కాదు, ఎంతో ఉన్నతమైనవి. మానవుని పట్ల, మానవుని ప్రేమించుటలో, మానవుని క్షమించుటలో, మానవుని చేర్చుకునుటలో ఆయన తలంపులు ఎంతో ఉన్నతమైనవి. అసలు మనకు అందం అన్నమాట, మనకు అందం. కాబట్టి విశ్వాసము ద్వారా దేవుడు మనల్ని చేర్చుకున్నాడు, దేవుడు మనల్ని క్షమించాడు, దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అనంతమైన దేవుని కృప అన్నమాట. ఇంకా మనం చదివితే మన భాగంలో పది పదకొండు వచనాలు. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి ఎత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నోట నుండి వచ్చి వచనమును ఉండు. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. శక్తివంతమైన దేవుని వాక్కు, దేవుని వాక్యం ఈ రెండు వచనాల్లో మనం చూస్తున్నాం. దేవుని నోట నుండి వచ్చి వచనం ఎలా ఉంటుందో దేవుడు ప్రకృతిని మనకు చూపించి మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము వర్షము వలె ఉండును అంటున్నాడు. వాక్యానికి ఎన్నో పోలికలు ఉన్నాయి. ఇక్కడ రెండు పోలికలు చెప్పాడు, వర్షము, హిమము. హిమము అంటే మంచు. వాక్యము సుత్తి వంటిది, వాక్యము ఖడ్గము వంటిది, వాక్యము పాల వంటిది, వాక్యము అద్దము వంటిది. ఇలా ఎన్నో పోలికలు ఉన్నాయి. సబ్బు వంటిది, చాకలి వాని సబ్బు వంటిది. ఇలా ఎన్నో పోలికలు ఉన్నాయి, ఎన్నో పోలికలు, మామూలుగా కాదు, ఎన్నో పోలికలు ఉన్నాయి. అయితే ఇక్కడ వర్షాన్ని గురించి, హిమము గురించి చెబుతున్నాడు. వర్షం వర్షిస్తుంది, మరలా అది ఆకాశానికి తిరిగి వెళ్ళదు. ఎప్పుడు వెళ్తుంది? ఎప్పుడు జరిగించి వెళ్తుంది? భూమిపై కురిసి విత్తనం, ఆహారము, ఆశీర్వాదం ఎలా ఇస్తుందో దేవుని వాక్కు కూడా దేవుని సంకల్పాన్ని నెరవేరుస్తుంది. అంటే దేవుని మాటకు తిరుగులేదన్నమాట. ఎండిన జీవితాలను సైతం చిగురింపచేసేది దేవుని వాక్యం. దేవుని సంకల్పాలను నెరవేర్చి తీరుతుంది ఆయన వాక్యం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట ఖచ్చితంగా నెరవేర్చి తీరుతుంది, నెరవేరుతుంది. ఎన్నో నెరవేరినాయి, ఇంకా నెరవేరవలసినవి ఉన్నాయి. కాబట్టి వాక్యం ఎంత గొప్పదో చూడండి. వాక్యం ఎంత గొప్పదో. ఆ వాక్యాన్ని మనం అపేక్షించాలి. ఆ వాక్యాన్ని మనం అపేక్షించాలి. ఇంకా పన్నెండు వచనం చదివితే పన్నెండు పదమూడు వచనాలు, మీరు సంతోషముగా బయలు వెళుదురు, సమాధానం పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదం చేయును, పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును. మీరు అంటే ఇశ్రాయేలీలు సంతోషంగా బబులోను దేశం నుండి బయలుదేరతారు. ఆ బయలుదేరినప్పుడు వారికి దేవుడు ఏమిస్తాడట? సమాధానము, సంతోషము, సంతోషము, సమాధానం. ఆయన సంకల్పాల్లో ఇది ఒకటనమాట. వారు తోడుకుపోబడతారు, వారికి నాయకుడు క్రీస్తే. వారు సంతోషం సంగీతనాదము చేస్తూ వెళ్తారు. వాళ్ళు వస్తూ ఉంటే ప్రకృతికి కూడా ఎంతో సంతోషం అన్నమాట. బబులోను దేశానికి చెరగా వెళ్ళిపోయారు, దేశం అంతా విలపించింది. మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తున్నారంటే చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, చెట్లన్నీ చప్పట్లు కొడతాయి అంటున్నాడు. అంటే అర్థం ప్రకృతి కూడా పులకరిస్తుంది అన్నమాట దేవుడు చేసే కార్యాలను బట్టి. కాబట్టి వారిని సంతోషముతో సమాధానంతో తోడుకొని వస్తాడు, వారికి ఆనందాన్ని కలగజేస్తాడు, వారికి ఆనందాన్ని కలగజేస్తాడు. ఇంకా పదమూడవ వచనం చూస్తే, మొండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును, దురద గొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. అది యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడిన నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును. మొండ్ల చెట్లు ఇంకా ఉండవు, అన్ని వృక్షాలే. అవి కూడా దేవదారు గొంజి చెట్లు. ముండ్లు ముండ్ల చెట్లు ఎందుకు వచ్చాయి? పాప ఫలితంగా వచ్చాయి. ఆదికాండం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూస్తాం.
అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. కారణం ఆదాము యొక్క పాప ఫలితం. అయితే ఇక్కడ వృక్షములు నీతికి సూచనగా ఉన్నాయి. అందుకే కీర్తనకారుడు అంటాడు తొంభై రెండులో, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వు వేస్తారు, లెబానోను మీద దేవదారు వృక్షాలు ఎదుగుతారు. తనకు ఆశ్రయదుర్గమైన వాడు న్యాయవంతుడని వారు ప్రచురం చేయడానికి వారు ముసలితనమందు చిగురు పెడతారు, సారము కలిగి పచ్చగా ఉంటారట. మాకు ఆశ్రయదుర్గమైన వాడు యథార్థవంతుడు, ఆయన యందు ఏ చెడుతనం లేదని ప్రసిద్ధి చేయడానికి వారు ముసలితనంలో కూడా ఇంకా చిగురు పెడతా ఉంటారంట, సారము కలిగి పచ్చగా ఉంటారు. కాబట్టి ముండ్లు పాప జీవితాన్ని, పాపానికి సాదృశ్యం. మరి వృక్షాలు నీతికి సాదృశ్యం. అంటే పాపులను నీతిమంతులుగా తీర్చేవాడు ఆయన. పాపులను నీతిమంతులుగా తీర్చేవాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన పాపులను నీతిమంతులుగా తీర్చేవాడు. అలా నీతిమంతులుగా తీర్చి ఆయన ఏం చేస్తాడు? ఖ్యాతిని పొందుతాడు, ఖ్యాతిని పొందుతాడు. మరి ఈనాడు విశ్వసించిన నీవు నేను పాపులమైనటువంటి మనం నీతిమంతులుగా దేవుని చేత తీర్చబడిన మనం, మన పనేంటి? ఆయన మహిమకు కీర్తి కలుగజేయాలి. ఆయన ఖ్యాతిని, ఆయన మహిమను ప్రచురపరిచేవారుగా ఉండాలి. అది మన బాధ్యత. ఇవండి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుని ధ్యానించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.